అండి.
అదే సిగ్నల్ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు రెక్టిఫై అయింది.
యా, ఏంటి ఫైబర్ నెట్ చైర్మన్కి చెప్పండి, రెక్టిఫై చేస్తాడు జీవీ రెడ్డి గారు. అదే పనిలో ఉన్నాడు ఆయన, ప్రక్షాళన దిశగా ఉన్నాడు.
ఫైబర్ నెట్ చాలా అంటే సాహసోపేతమైనటువంటి నిర్ణయం, నో డౌట్ ఎట్ ఆల్. ఎందుకనేసి అంటే నాకు తెలిసి జీవీ రెడ్డి గారు జీవితంలో మాకులాగా పెద్ద అనుభవం ఉన్న వ్యక్తి కాదు, బట్ క్వాలిఫైడ్ పర్సన్. లేకపోతే గతంలో ఇలాంటి పోస్టులు ఏమి చేసి కూడా ఉన్నారని నేను అనుకోవట్లా. కానీ వచ్చిన వెంటనే ప్రభుత్వ పెద్దల సహకారంతో సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. నిజంగా అది మనం తన తాలూకా నిర్ణయాన్ని అభినందించాలా. తన తాలూకా అంటే ఈ నిర్ణయం తీసుకున్నంత మాత్రానే కాదు, మళ్ళీ కార్పొరేషన్ నడవాలనేసి అంటే ఇప్పుడు వందల సంఖ్యలో ఉద్యోగుల్ని తొలగించిన తర్వాత నెక్స్ట్ స్టెప్ కూడా మళ్ళీ దానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఆ ప్రిపరేషన్ తన దగ్గర ఉందని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. The continuity కోసం, లేకపోతే ఆ కార్పొరేషన్ తాలూకా అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడానికి. ఎందుకంటే 5 సంవత్సరాల్లో భ్రష్టు పట్టిపోయింది. ఇప్పుడు ఫైబర్ నెట్ కార్పొరేషన్ దానికి సంబంధించి ఏదైతే ఈ నెట్ సిగ్నల్స్ ఇవన్నీ చూస్తే 5 సంవత్సరాల్లో చాలా అప్డేషన్స్ వచ్చేసాయి. ఆ రోజులో ఉన్నటువంటి రేట్లు కానీ, ఆ రోజుల్లో ఉన్నటువంటి కొరత కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడంతా ఒక రకంగా వాళ్ళ కోసం అని ఇది చేశారనేది కూడా ఆ రోజు మనం చర్చించుకున్నాం చాలా సందర్భాల్లో. ప్రైవేట్ కంపెనీల్ని దృష్టిలో పెట్టుకొని ఫైబర్ నెట్ ని నిర్లక్ష్యం చేస్తున్నారు కావాలని చెప్పేసి అనేది కూడా అప్పుడు మనం చర్చించుకున్నటువంటి అంశాలే. కాబట్టి ఈ దిశగా సోదరులు జీవీ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయము, ప్రభుత్వం తీసుకున్నటువంటి అంతిమంగా ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం కనుక సహకరించకపోయినట్టయితే కార్పొరేషన్ చైర్మన్ ఏదో చేయగలుగుతారు అన్నటువంటి విశ్వాసం అయితే నాలాంటి వాళ్ళకి ఉండదు. ప్రభుత్వ సహకారం అనేది మెయిన్ అనమాట.
ప్రభుత్వ మార్గదర్శనం అండి.
దాన్ని వాళ్ళు జీవీ రెడ్డి గారు అదే వాళ్ళు జీవీ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వం ఉందనుకోండి, ఏం ఉపయోగం అక్కడ? బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది.